మధ్యకాలంలో ఎవరు చూసినా ప్రోటీన్ ఫుడ్ తినాలని చెప్తూ ఉన్నారు కదండి. మళ్ళీ మొలకెత్తిన గింజల్లో ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నేనైతే శనగలు మొలకబెట్టేసి ఇలా ఒకేసారి అన్ని కుక్కర్లో కలిపేసి మూత పెట్టేసి మంచి టేస్టీ కర్రీ చేశాను. ఇది దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది తెలుసా. రైసు, రోటీ, చపాతీ ఇవే కాకుండా రాగి సంగట్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ కర్రీ ఏంటో చూసేద్దామా. ఇంకో ముఖ్య విషయం తెలుసా, శనగలు ఫ్యాట్ తగ్గించడానికి కూడా చాలా యూజ్ అవుతాయి. ఫస్ట్ దీనికి ఒక మంచి మసాలా మిక్స్ చేసేసుకుందాము. అల్లము, వెల్లుల్లి, కొద్దిగా మిరియాలు, చెక్క, లవంగ, పచ్చి కొబ్బరి అన్నీ కలిపి మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి 2 టీ స్పూన్ ఆయిల్ వేసాక వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు వేసి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం రుబ్బుకున్నటువంటి మసాలా యాడ్ చేసేసి అంత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. అప్పుడే మంచి అరోమా వస్తుంది. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉర్లగడ్డలు వచ్చేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయండి. ఇలా పెద్దగా కట్ చేస్తే నాకైతే చాలా ఇష్టము. వేసేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసేయండి. ఈ మసాలా అంతా ఈ ఆలుగడ్డలకు పట్టేసి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమోటాలు కూడా ఒక 2 ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నాకైతే ఈ ఆలుగడ్డలు, టమోటాలు ఈ కర్రీలో ఇలా పెద్ద ముక్కలుగా ఉంటేనే ఇష్టం అండి, టేస్ట్ బాగుంటుంది. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, 1.5 టీ స్పూన్ కారం వేసేసుకొని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని, మొలకెత్తినటువంటి శనగల్ని కూడా యాడ్ చేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో మగ్గిస్తే ఈ ఉప్పు, కారము, మసాలా అంతా శనగలకు బాగా పట్టేసి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఒక నిమిషం పాటు ఇలా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత కర్రీకి కావాల్సినటువంటి వాటర్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేయకండి, కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది ఇది. మరీ నీళ్ళగా ఉంటే అస్సలు బాగోదు. మూత పెట్టేసుకొని ఒక 3 to 4 whistles వేయించుకోండి. ప్రెషర్ పోయిన తర్వాత తీసి చూస్తే అసలు మంచి గుమగుమలాడేటువంటి శనగల మొలకల కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీ కదండి. మసాలా ప్రిపేర్ చేసేసుకొని అన్ని కుక్కర్లో కలిపి పెట్టేశామంటే చాలా ఫాస్ట్గా ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా వేడివేడి అన్నంలోకి వడ్డించుకొని తింటుంటే ఉంటుంది టేస్ట్, అసలు మాటలో చెప్పలేమండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఇది దేంట్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది అసలు. చూసేసారుగా ఎంత మంచి టేస్టీ కర్రీ. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ప్రిపేర్ చేసి టేస్ట్ చేసేయండి ఎలా ఉందో. నేనైతే ఇవాళ లంచ్కి చేశాను. మా వారు తినేసి చెప్తున్నారు చాలా బాగుంది, సూపర్ అని చెప్పారు. మీరు కూడా ఇలాగే చెప్పాలి నాకు చాలా బాగుందని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for the watching.